Good morning to all, అందరికి నమస్కారం. నేను సురేష్, మీ badvel pillodu. Kadapa జిల్లా బద్వేల్ నియోజకవర్గానికి కొద్దిగా దూరంలో ఉన్నటువంటి గోపవరం మండలం దగ్గరికి ఇవాళ రోజున మల్లెంకొండేశ్వర స్వామి శివరాత్రి ఉత్సవాలను పరిశీలించడానికి గౌరవ బద్వేల్ రెవెన్యూ డివిజనల్ అధికారి అయినటువంటి చంద్రమోహన్ గారు, సంబంధిత ఉన్నతాధికారులు కూడా రావడమే జరిగింది. రెవెన్యూ డివిజనల్ అధికారితో మన badvel pillodu face to face. Sir, గతంలో ఇక్కడ మల్లెంకొండేశ్వర స్వామి గుడికి వచ్చేందుకు సరైన రోడ్డు వసతి లేదు. ఇవాళ నా ఒక గ్రావెల్ మట్టి రోడ్డు కూడా తయారు చేశారు. సో భవిష్యత్తులో మీరు ఇక్కడ సీసీ రోడ్డుకు కృషి చేయగలరా సంబంధిత ఉన్నతాధికారులతో మాట్లాడి?
తప్పకుండా, ఎందుకంటే లాస్ట్ టైం నేను ఒకసారి విజిట్ చేసినప్పుడు కూడా చాలా బాగా గుంతలు ఉండేటివి. సో ఈసారి దాదాపు మహాశివరాత్రికి ఇంకా రెగ్యులర్గా కూడా భక్తులు వస్తుంటారు. సో ఇక్కడ దాదాపు లక్ష మంది వస్తారు కాబట్టి చాలా రోడ్డు పరిస్థితి బాగాలేదని మన ఈ టెంపుల్ కమిటీ అలాగే ప్రసాద్ అన్న వీళ్ళంతా దృష్టికి తే- తీసుకురావడంతో మనం ఇమీడియట్ గా కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. కలెక్టర్ గారు ఇమీడియట్ గా సంబంధిత అంటే పిఆర్ డిపార్ట్మెంట్ ని డైరెక్షన్ ఇచ్చి ఇమీడియట్ గా రోడ్డు వర్క్ టేకప్ చేయమని చెప్పడం జరిగింది. సో లాస్ట్ ఇయర్ కంటే ఈ ఇయర్ మనం కొంచెం గ్రావెల్ రోడ్డు అన్న కూడా పర్సనల్ గా తీసుకొని సో ఈ రోడ్డు అంతా కూడా బాగా చేశారు. సో మీరు చెప్పినట్టు నెక్స్ట్ ఇయర్ ఏదన్నా మనం బీటీఆర్ సీసీ రోడ్డు కూడా ప్రయత్నం చేస్తాం.
అంటే ఇవాళ మీరు ఏర్పాట్లు ఇక్కడ పరిశీలించారు కదా, ఏర్పాట్లు ఏ విధంగా ఉన్నాయి సార్?
బాగానే ఉన్నాయి. బ- లా- గత పది పదహైదు రోజుల నుంచి అన్ని డిపార్ట్మెంట్స్ అధికారులు వాళ్ళ వాళ్ళ యాక్టివిటీ అన్ని చేస్తున్నారు. సో అల్టిమేట్ గా వచ్చే భక్తులకు అన్ని సౌకర్యాలు ఎటువంటి ఇబ్బంది లేకుండా వాళ్ళు స్వామివారిని దర్శనం చేసుకొని ఇక్కడ వెళ్ళడానికి అన్ని ఏర్పాట్లు అన్ని చర్యలు కూడా తీసుకుంటున్నాం.
సార్, చివరిగా ఒకే ఒక ప్రశ్న. కడప జిల్లా ఎస్పీ అయినటువంటి షెల్కే నచికే నచికేతన్ గారు ఒక ప్రకటన చేశారు. ఎక్కడ కానీ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా మద్యం అమ్మకాలు కూడా నిషేధంగా ఉంచి చాలా జాగ్రత్తగా ఆ, ఇక్కడ వాళ్ళు పటిష్ట బందోబస్తు చేయవలసిందిగా కోరారు. సో దీనిపైన మీరు ఏం మాట్లాడతారు?
ఖచ్చితంగా పోలీస్ వారు ఆల్రెడీ వాళ్ళు ఇన్స్పెక్టర్ గారు తర్వాత ఎస్ఐస్ వాళ్ళంతా కూడా బందోబస్తు ఏర్పాట్లు చూసుకుంటున్నారు. అలాగే ఈ లాస్ట్ ఇయర్ కూడా కొంచెం ఇక్కడ పైన మద్యం తీసి కొంతమంది భక్తులకు అసౌకర్యం కల్పించారని మా నోటీస్ రాగానే ఆ ఆఫీసర్ మీద కూడా చర్యలు తీసుకోవడం జరిగింది. ఈసారి కూడా మన ఇన్స్పెక్టర్ ఎక్సైజ్ ఇన్స్పెక్టర్ గారికి ఆల్రెడీ సూచనలు చేయడం జరిగింది. సో ఎందుకంటే మహిళా భక్తులు ఉంటారు, చాలా ఏజ్డ్ ఉంటారు, వాళ్ళందరికీ కూడా ఎటువంటి అసౌకర్యం జరగకుండా సో ఇక్కడే ఫ్రిస్కింగ్ చేసి మందు ఎవరైనా పై- పైకి తీసుకెళ్ళకోకుండా నిరోధిస్తాం.
Okay, thank you sir. మనతో ఇదే అంశంపై మాట్లాడేందుకు ఎక్సైజ్ సిఐ గారు సీతారాం రెడ్డి గారు ఉన్నారు. సార్, ఇవాళ ఉన్న మల్లెంకొండేశ్వర స్వామి గుడి యొక్క భద్రతపై మీరు ఇక్కడికి వచ్చారు కదా, ఇక్కడ మద్యం అమ్మకాల పైన కానీ మద్యం తాగుతున్నటువంటి వారిపైన కానీ ఎటువంటి చర్యలు తీసుకోబోతున్నారు? ఆ అమ్మకాలు ఏ విధంగా నిషేధించబోతున్నారు?
మేము ఇక్కడ ఈ మల్లెంకొండ దేవాలయ భక్తులకు తెలియజేయడం ఏమనగా, మొట్టమొదటిగా మేము చెప్పేది ఏంటంటే దేవాలయ పరి పరిసర ప్రాంతాల్లో కానీ ఇక్కడ కానీ మద్యం సేవించడము నిషేధించడం జరిగింది. ఈ శివరాత్రి శుభ సందర్భంగా భక్తులందరూ ప్రశాంతంగా దేవుడిని దర్శనం చేసుకుని ప్రశాంతంగా వెళ్ళవలసిందిగా కోరుచున్నాం. అదేవిధంగా మద్యం అమ్మేవారి పైన అమ్మేవారి పైన కాకుండా తాగేవారి పైన కూడా కఠిన చర్యలు తీసుకుంటాం, కేసులు నమోదు చేస్తాం. అదేవిధంగా ఇక్కడ మా మా టీమును కూడా పెడతాము. పైకి పోయే భక్తులను కూడా వీలున్నంత వరకు చెక్ చేస్తాము. భక్తులు మాకు సహకరించి ఎటువంటి మద్యం కానీ మద్యం కానీ మత్తు పదార్థాలు ఏవి కూడా దేవాలయ పరిసర ప్రాంతాలకు తీసుకొని పోకుండా చూస్తాం.
అంటే ఎటువంటి డిఎం గారు ఉన్నారు, ఆ బస్సులు ఎన్ని అరేంజ్ చేశారు, ప్రజలకు ఏ విధమైనటువంటి వారు ఏ ఎన్ని బస్సులు అరేంజ్ చేశారో వారితో తెలుసుకుందాం. సార్, ఇక్కడికి ఈ యొక్క మల్లెం కొండేశ్వర స్వామి గుడిని దర్శించుకునేందుకు బద్వేల్ నుంచి వస్తున్నటువంటి ప్రయాణికులకు మీరు ఎన్ని బస్సులు ఇక్కడికి అరేంజ్ చేశారు?
మొదటగా ఈ రహదారి బాగా చేయించిన దానికి మన rdo గారికి అలాగే ఈ ఆలయకర్త అయిన రాంప్రసాద్ రెడ్డి గారికి ధన్యవాదాలు చెప్పుకోవాలి. లాస్ట్ వీక్ వచ్చినప్పుడు చాలా అధ్వానంగా ఉండేది రోడ్డు, ఇలాగే తిప్పాల్సి వస్తుంది. లాస్ట్ టైం అలాగే తిప్పినాము, కానీ ఈరోజు కనీ విని ఎరుగని అసలు మా అంచనాలు కూడా రాలేదు, అంత బాగుంది రోడ్డు. సో మరి సార్ వాళ్ళకందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాం. మేము దాదాపు పది బస్సుల దాకా ప్లాన్ చేసినామండి. ఈరోజు రెండు బస్సులు పెట్టినాము. ఏదైనా కూడాను మాకు ఈ ఆటోలు కంట్రోల్ చేస్తే తప్ప మేము స్త్రీ శక్తికి న్యాయం చేయలేకపోతాం. ఎందుకంటే ఆటోలు ఈ కొండ వరకు వచ్చి ఉన్న ప్యాన్లు ఎక్కించిపోతే మా బస్సులు చివరిలో పెడుతున్నారు. సో ఈసారి మాకు ఈ మిడిల్ ప్లేస్లో బస్సు పట్టుకోవడానికి ఛాన్స్ ఇస్తే ప్రతి ఒక్క స్త్రీలు వాళ్ళకు అందరినీ పిలుచుకుని మేము వాళ్ళకు బద్వేలు చేరుస్తాము. అలాగే బస్సులు కూడా మన ట్రాఫిక్ని బట్టి ఇంకా పెంచుతాం. మేము ఇక్కడ కంట్రోల్ సిబ్బంది అందరినీ పెట్టినాము, ఎటువంటి లోటు రానికుండా చేస్తున్నాం. ఇది బద్వేలు నుంచి ఈ కొండ కింది వరకు స్త్రీ శక్తి పథకం ఖచ్చితంగా వర్తిస్తుంది.
అంటే బద్వేల్ నుంచి లంకమలకు ఎన్ని బస్సులు అరేంజ్ చేశారు? ఇక్కడ మల్లెం కొండేశ్వర స్వామికి మీ యొక్క ఏపీఎస్ఆర్టీసీ తరపు నుంచి ఎన్ని బస్సులు నడుస్తుంది?
లంకమలకు దాదాపుగా ఇరవై ఐదు బస్సులు అరేంజ్ చేసినామండి. ఈ మల్లెంకొండకు పది బస్సులు, బ్రహ్మంగారి మఠానికి నాలుగు బస్సులు, అలాగే నారాయణ స్వామి మఠానికి మూడు బస్సులు అరేంజ్ చేసామండి. ఇవి కాకుండా స్పేర్లో ఐదు బస్సులు పెట్టుకున్నాం. ఎక్కడ ట్రాఫిక్ ఉంటే అక్కడ మేము బళ్ళను డైవర్ట్ చేస్తున్నామండి.
ఫారెస్ట్ ఆఫీసర్ మనతో నయీం సార్ గారు ఉన్నారు. సార్, మల్లెం కొండేశ్వర స్వామిని దర్శించుకున్నారు కదా, ఇవాళ ఏర్పాట్లు ఉత్సవాలపై.
మా డిపార్ట్మెంట్ నుంచి మెయిన్గా ఇక్కడ ప్లాస్టిక్ నిషేధాన్ని ప్లస్ ప్లాస్టిక్ నిషేధాన్ని మేము గట్టిగా చెప్తున్నాము. At the same time forest fires కూడా కాకుండా, ఆ తర్వాత పైన ఎటువంటి లిక్కర్ కూడా పైకి పోకుండా, ఏమి అసాంఘిక కార్యక్రమాలు జరగకుండా చూసేదానికి మేము ప్రయత్నిస్తున్నాము. ఇక్కడ నుంచి మా స్టాఫ్ కూడా డిప్లాయ్ చేసాము. పైన వైర్లెస్ వాకి టాకీస్ కూడా పెట్టడం జరిగింది. ఆ తర్వాత ప్లాస్టిక్ ఇక్కడ వచ్చే ప్రతి భక్తులు కూడా ప్లాస్టిక్ మీద అవగాహన కలిగించడము చేయడం జరుగుతున్నది. అట్ the same time పైన ఎటువంటి మందు కూడా ఏం కాకుండా ప్రశాంతంగా పీస్ఫుల్గా చేసుకోవాలని, శివరాత్రి అందరూ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
శేఖర్ సార్, ఒక చిన్న ప్రశ్న.
వే- ఇక్కడికి వస్తున్నటువంటి ఈ యొక్క పండగ నేపథ్యంలో చిన్న పిల్లలు, మైనర్స్ ర్యాష్ డ్రైవింగ్ గా వాళ్ళు వెహికల్స్ నడుపుతున్నారు. ఇటువంటి వాటిని మీరు ఏమైనా కంట్రోల్ చేయగలరా?
అందరికీ ముందుగా మహాశివరాత్రి శుభాకాంక్షలు భక్తులందరికీ కూడా. భక్తులందరికీ విజ్ఞప్తి ఏంటంటే, మీరు ఇంటి దగ్గర నుంచి బయలుదేరినప్పుడే మీరు ద్విచక్ర వాహనంలో కనుక బయలుదేరితే కంపల్సరీ హెల్మెట్ పెట్టుకుని బయలుదేరాలి. ఇది రవాణా శాఖ తరపున అందరికీ విజ్ఞప్తి మాట. ఎంచేతంటే రోడ్డు మీద డస్ట్ ఉండుద్ది, డర్ట్ ఉండుద్ది. ఎప్పుడో యాక్సిడెంట్ జరిగినప్పుడే మనం హెల్మెట్ పెట్టుకోవడం కాదు, మనకి సర్వేంద్రియానం నయనం ప్రధానం అన్నమాట. అంచేత మన కంటిని కాపాడుకోవాల్సిన బాధ్యత మనకుంది. అదేవిధంగా మన కన్న పిల్లల్ని కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా మనకుంది. సో దయచేసి తల్లిదండ్రులు ఎవరు కూడా మీ పిల్లలకి డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా ఎట్టి పరిస్థితుల్లోనూ వాహనాన్ని ఇవ్వకూడదనేసి ముందుగా తల్లిదండ్రులకు విజ్ఞప్తి. ఆ తర్వాత ఎట్లా అంటే, అదేవిధంగా మీరు కారులో వచ్చినప్పుడు కూడా హండ్రెడ్ పర్సెంట్ సీట్ బెల్ట్ పెట్టుకోవాల్సిందే. తర్వాత ఇక్కడ మన పోలీస్ వారు మేమందరం కలిసి ఎక్కడ పార్కింగ్ అయితే పెట్టినారో పార్కింగ్ దగ్గర మీరు దిగేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. ప్రతి విషయంలోనే జాగ్రత్తగానే ఉండాలండి. ఇంటి దగ్గర నుంచి బయలుదేరి మరలా ఇంటికి వచ్చేటంత వరకు రహదారి భద్రతా నియమాలు పాటించాల్సిందే. డ్రైవింగ్ లైసెన్స్ ఉన్నవాడు మాత్రమే రహదారి భద్రతా నియమాలు పాటిస్తాడని లేదు. రహదారిని ఉపయోగించే ప్రతి వ్యక్తి కూడా రహదారి భద్రతా నియమాలు పాటించాలి. అదేవిధంగా రహదారి భద్రత అనేది ప్రతి పౌరుని బాధ్యత. ఇప్పుడు పోలీసు వారు మేము మేము చేసేది ఎంతున్నా కానీ మెయిన్ ప్రతి ఒక్కరు కూడా గమనించాల్సింది. అదేవిధంగా ఆటోలో ప్రయాణం చేసినప్పుడు ఎవరు స్టాండింగ్ ఉండడానికి లేదు, డ్రైవర్ పక్కన కూర్చోవడానికి లేదు. ఏం చేద్దంటే డ్రైవర్తో గొడవపడి సార్ వీళ్ళు నన్ను ఇది చేస్తున్నారు అని చెప్పి డ్రైవర్స్ ఉంటున్నారు. సో దయచేసి మీరు క్షేమంగా ఇంటికి చేరుకోవాల్సిందిగా రిక్వెస్ట్ మాట. సో దయచేసి అందరూ కూడా రహదారి భద్రత నియమాలు పాటించండి, క్షేమంగా మీ గమ్యస్థానాలకు చేరండి. ఆ మహాశివుని యొక్క అనుగ్రహ ఆశీస్సులు మీ అందరికీ ఉండాలనేసి దేవుని ప్రార్థిస్తూ సరే.
సో ఇవాళ రోజున బద్వేల్ నియోజకవర్గ rdo చంద్రమోహన్ గారు, అన్ని ప్రభుత్వ శాఖల అధికారులు, ఉన్నతాధికారులు మల్లెంకొండేశ్వర స్వామి వారిని దర్శించి ఇక్కడ భద్రతా ఏర్పాట్లు పరిశీలించారు. మనతో దేవాదాయ శాఖ ఈఓ రామలింగేశ్వర రెడ్డి గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. సార్, ఇక్కడికి వస్తున్నటువంటి భక్తులకు మీరు ఒక ఈఓగా ఎటువంటి సౌకర్యాలు కల్పించబోతున్నారు?
కల్పించారు.
ఆల్రెడీ ప్రసాద్ రెడ్డి అన్న గారు ఆధ్వర్యంలో మొత్తం రోడ్డు ఇటు అన్ని సౌకర్యాలు చేశారు. పోలీస్ సహకారము, rdo సహకారము, అన్ని సౌకర్యాలతో అన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా దేవస్థానానికి మల్లెకొండ స్వామివారి దర్శనం చేసుకుని యథావిధిగా వెళ్ళాలని ప్రార్థిస్తున్నాం.
అదండి, ఇవాళ రోజున మనం ఇక్కడ చూస్తున్నాము శ్రీ మల్లెంకొండేశ్వర స్వామి దేవస్థానం దగ్గరికి మన యొక్క badvel pillodu YouTube channel రావడం జరిగింది. అన్ని ప్రభుత్వ శాఖల అధికారుల సమన్వయంతో ఎటువంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా ఈ యొక్క మహాశివరాత్రి పర్వదినాన్ని ప్రజలందరూ ఎంతో సుఖ సంతోషాలతో జరుపుకోవాలని కోరుకుంటూ నేను సురేష్, మీ badvel pillodu.
Dustbins పెడితే లేదంటే ఇంకా అన్ని పారేస్తారు. ప్లాస్టిక్ డస్ట్బిన్స్ ఉంటే సఫిషియెంట్ లేదు.
అవాయిడ్ చేయలేం సార్, డస్ట్బిన్ పెట్టి మనం కవర్ చేసుకోవాలి.
తీసేసి రెండు రాళ్ళు అట్లా అట్లా అంటే వాళ్ళు అనేది ఏమంటే దాన్ని డిగ్ చేస్తే ఇష్యూ అని, డిగ్ చేయకుండా మనం ఏదైనా ప్లాన్ చేయండి. Next time next time plan చేయండి ఒకసారి కూర్చొని మనం.
ఆజ్ తక్ న్యూస్ ఛానల్లో పనిచేసిన.
మంచి హైజీనిక్ బాగుంటుంది.